జనగామ జిల్లాలో ఓ వ్యక్తి వినూత్న నిరసనకు దిగాడు. జనగామ జిల్లాలో నూతనంగా నిర్మించిన మెడికల్ కళాశాల, ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉద్యోగ నియామకాల్లో అవినీతి జరిగిందంటూ పట్టణానికి చెందిన గండి నాగరాజు అనే సామాజిక సేవాకర్త భూత వేషధారణతో నిరసన చేపట్టాడు. ప్రభుత్వ కళాశాల, ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉద్యోగం కావాలంటే 5 లక్షల రూపాయలు లంచం ఇవ్వాల్సిందే అంటూ ఆరోపిస్తూ అవినీతి భూతం వేషధారణతో పట్టణంలో సంచరించాడు. ఈ అవినీతికి పాల్పడుతున్న బడాబాబులపై వెంటనే విచారణ చేసి తగిన చర్యలు తీసుకోవాలని, అర్హులైన వారికి ఉద్యోగాలు ఇప్పించాలని డిమాండ్ చేశాడు.
బిడ్డ.
జనగామ మెడికల్ కాలేజీలో జాబులు పడ్డాయట. నా బిడ్డ చదువుకున్నాయా.
జీఎన్ఎమా, జిఎన్ఎమా, ల్యాబ్ అసిస్టెంటా, ఏ పోస్ట్ కావాలా?
అయ్యా, జీఎన్ఎం చేసిందయ్యా.
5 లక్షలు తీసుకొని రా. జనగామ మెడికల్ కాలేజీలో ఏ పోస్ట్ కావాలా? నీకు 5 లక్షలు ఉన్నాయా?
పేదలమయ్యా, లేవయ్యా.
అవన్నీ నడవయి. అవినీతి భూతానికి 5 లక్షలు ఇస్తే ఉద్యోగం వస్తుంది.
అయ్యా, లేవయ్యా.
ఆ?
లేవయ్యా, పైసలు లేవయ్యా.
లేదు, నడు, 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 అవన్నీ నడవయి.
మా బిడ్డ మెరిట్ అయ్యా.
30 సంవత్సరాలుగా జనగామలో అవినీతి భూతం ప్రవహిస్తుంది.
అయ్యా.
146 పోస్టులు, 36 పోస్టులు ఎలక్షన్ కోడ్ అమలు ఉండగా అమ్ముకున్నారా నేను?
అయ్యా. అయ్యా, నా బిడ్డ బాగా చదువుకున్నాయ్యా.
లేదు, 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 లేదు.
బాగా మెరిట్ అయ్యా, మార్కులు బాగా
5 లక్షలు ఉన్నాయా రా? 5 లక్షలు ఉంటే రా, 5 లక్షలు లేకపోతే రాకు.
లేవయ్యా.
లేదు, లేదు, లేదు.
అయ్యా, నా బిడ్డ ఖచ్చితంగా బాగా చదువుకున్నాయ్యా. జాబ్ కావాలయ్యా. లేకపోతే మెరిట్ ఉన్నా కూడా జాబ్ లేకపోతే ఎట్లా?
జనగామలో జరిగిన మెడికల్ కాలేజ్ రిక్రూట్మెంట్ మరియు ల్యాబ్ అసిస్టెంట్ వివిధ పోస్టులను మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ మరియు అందులో 30 సంవత్సరాలుగా అక్కడే తిష్ట వేసి ఎంతోమంది నిరుద్యోగుల పొట్టగొడుతూ ఒక్కొక్క పోస్టును 4 లక్షలకు, 5 లక్షలకు కొనుగోలు చేస్తున్నటువంటి ఆ వ్యక్తులు దొంగ సర్టిఫికెట్లు, 100% ఫేక్ సర్టిఫికెట్లు పెట్టుకొని గవర్నమెంట్ హాస్పిటల్లో, మెడికల్ కాలేజీలో పోస్టులు పొందారు. నిజమైన మెరిట్ ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగాలు రాకుండా ఈ దొంగలు ఉద్యోగాలు అమ్ముకున్నలపై నేను ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశాను. దీనిపై స్పందన ఇచ్చామని 3 రోజులను చూస్తే నన్ను నానా ఇబ్బందులకు గురి చేస్తూ కొన్ని సందర్భాల్లో మరి చెట్లకు తీసుకెళ్లి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. దీనిపై నేను ముందుగానే నాకేం జరిగినా, నేను చనిపోయినా, నన్ను ఎవరైనా చంపినా కూడా మెడికల్ కాలేజ్ ప్రిన్సిపాల్ మరియు కాలేజీలో అంబులెన్స్ డ్రైవర్గా 35 సంవత్సరాలుగా అక్కడే ఉంటూ జనగాంలో కలెక్టర్ను శాసించే స్థాయికి కొద్దిగా వచ్చాడు. కలెక్టర్ గారు ఎంబడి 24 గంటలు తిరుగుతాడు. జనగాంలో ఏ పోస్ట్ కావాలన్నా మెడికల్ కాలేజ్ ప్రిన్సిపాల్ కంటే ఎక్కువ ఈ ఖాదర్ షరీఫ్ పేరుంది, ఏం పేరు, మెడికల్ రహీం ఫహీం మరియు ఈ రాజాపై చర్యలు తీసుకోవాల్సిందిగా ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసిన కోట్లాది రూపాయల అక్రమాస్తులు కనిపెట్టి కోట్లాది రూపాయల అక్రమాస్తులు కూడా పెట్టాడు. ఒక సాధారణమైన అంబులెన్స్ డ్రైవర్, ఒక మర్డర్ కేసులో నిందితుడు, ఇతనికి ఇన్ని వేల కోట్లు ఎక్కడికి వెళ్ళి వచ్చాయి? ఫామ్ హౌస్లు ఎక్కడికి వెళ్ళి వచ్చాయి? ఫామ్ హౌస్లో స్విమ్మింగ్ పూల్ ఎక్కడికి వెళ్ళి వచ్చాయి? నేను ఉన్నతాధికారులకు ఒకటే చెప్తున్నాను, చెప్పాను కూడా, అతని ఫామ్ హౌస్ను వీలైనంత త్వరగా సీల్ చేసి అందులో చర్చ పెట్టండి, మీకు విలువైన సంపదన దొరుకుతుంది, దానిపై మీరు చర్య సాధించాలని అధికారులకు విన్నపం. ఇది ప్రజలు గమనించాలి. మీ పిల్లలు ఇంత చదువు చదువుకున్నా మన దగ్గర ఒక్క పేద పిల్లలకు ఉద్యోగం రాలేదనుకుంటే కారణం డబ్బు లేకపోవడం. ఈ డబ్బు భూతాలు, ఈ అవినీతి పరులు జనగామ మెడికల్ కాలేజీలో తిష్ట వేశారు. వీరిపై ఉన్నతాధికారులు చర్య చూపించి వారిపై చర్య చేసి వారిని చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రార్థన.
ఓం శక్తి జ్యోతిష్యాలయం.
అష్టాదశ శక్తి పీఠాలను దర్శించి అఘోరాల ధ్యాన తపస్సుతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి పొందిన
కోయ గురూజీ పి రాజు ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
ఈ సమస్యలన్నింటికీ కొండ దేవతల పూజలు చేసి శాశ్వత పరిష్కారం చేయబడును.